చెప్పు. సరిగా చెప్పు, మమ్మీ దగ్గరికి వెళ్ళి చెప్పు. నాకే తెలియదు, జీసస్ నరకంలో పడేస్తాడు. సరే కదా, మమ్మీ దగ్గరికి వెళ్ళి చెప్పు. చెప్పవా? నాకు తెలియదు. నువ్వు దగ్గరికి వెళ్ళట్లేదు కదా. పెట్టాలా లేదా? జీసస్కి పంపించాలా పంపించొద్దా? సరే, నేను పంపించనులే. సరిగ్గా చెప్పు, మమ్మీ దగ్గరికి వెళ్ళి మమ్మీ సారీ అని చెప్పు. చెప్పు. సరే, నేను పెట్టేస్తాను ఇంకా. మరి చెప్పు. ఇంకోటి, ఇంకేం చెప్తావు? నువ్వు చెప్పినట్టే ఏదో అంటా అన్నా కదా. చెప్పు. చెప్పు. చెప్పినట్టే వింటా మమ్మీ అని చెప్పు. సరే మరి. ఎట్లా వస్తుంది అట్లే చెప్పు. ఏమొస్తుంది చెప్పు. అబద్ధాలు ఆడతావా? చెప్పు, అబద్ధాలు ఆడని చెప్పు. చెప్పట్లేదు ఇక. సరే అక్క, నేనైతే పంపించను జీసస్కి. సారీ మమ్మీ దగ్గరికి, మమ్మీకి కిచ్చేయి, మమ్మీకి ఇచ్చేయి పో. దా ఎల్లు, ముద్దు పెట్టు. కిస్ అంటే తెలియదా? అబ్బా, పెట్టవా? సరే, నేనైతే జీసస్కి పంపించా.
ఇది రెండు చాలు.
జీసస్ ఒప్పుకోడు, పెద్ద నరకం. ఓకేనా? గ్యాస్ సిలిండర్ మీద కూర్చోబెడతాడు. ఆ?
కాదు.
ఆ?
పొద్దున చెప్తా.
గ్యాస్ సిలిండర్ మీద కూర్చోబెడతారు. ఓకే?
పొద్దున చెప్తా.
ఇప్పుడే చెప్పాలి.
టీ తాగుతుందా అడుగు.
I love you mummy చెప్పు మరి.
టీ తాగుతాడు.
ఫ్లయింగ్ కిస్ కాదు మమ్మీ.
ఇందాక క్యాండీ ఇచ్చాము.
ఫ్లయింగ్ కిస్ అనలేదు, ఇట్లా దగ్గరికి వెళ్ళి తీస్తాను.
టీ తాగుతాడు.
టీ తాగుతావా? ఆ? అన్నం తింటావా టైంకి? చూడు, జీసస్కి పంపించాలి వీడియో, సరిగా చూడు.
టీ తాగుతావా?
మమ్మీ చెప్పినట్టు వింటావా?
వద్దా?
ఇందాకే అన్నావు కదా మమ్మీ చెప్పినట్టు వింటా అని, మళ్ళీ టీ ఎందుకు తాగనంటున్నావు? పో జీసస్ సిలిండర్.
నాకు వద్దు టీ.
అన్నం తింటావా మరి స్నానం చేసి? ఇటు చెప్పు, మమ్మీ కిసి పో, పోయి వెళ్ళి కిసి.
తాగుతావా జ్యోతి కొద్దిగా?
వేడిగా ఉందా? కిసి, దగ్గరికి వెళ్ళి వెళ్ళు, దగ్గరికి వెళ్ళు, మమ్మీ దగ్గరికి వెళ్ళు. మంచిగా సారీ చెప్పు మమ్మీని పట్టుకొని. మమ్మీని పట్టించుకో, పట్టుకో మమ్మీని. ఎట్లా పట్టుకుంటావు నువ్వు మమ్మీని రోజు? ఎట్లా పట్టుకుంటావు?
అట్లా యాక్టింగా?
ఒట్టిగా యాక్టింగ్ చేస్తుంది మమ్మల్ని నిజంగా.
జీసస్కి యాక్టింగ్ చేస్తే కూడా పెద్ద నరకంలో పడేస్తాడు. యాక్టింగ్ కాదు, రియలే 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 రియలే. పో, సారీ, పో, రియలే.
నిజమేనా? నిజమేనా?
చూడు, హగ్ చేసుకో, హగ్ చేసుకో.
మరి నిజమే, నిజమే.
పో మమ్మీ దగ్గరికి వెళ్ళిగా. రియలే. సరే,
జీసస్ కోసం, నా కోసం.
ఇది చూడు, ఇది చూడు, ఇగో I love you చెప్పు ఇక. వదిలేస్తాడు, జీసస్ దగ్గరే ఉంచుకుంటాడులే.
ఒట్టిగా అదిగో అటు చూస్తుంది యాక్టింగ్ అయితే.
యాక్టింగా కాదు, మమ్మీ సైడ్ చూడు, మమ్మీకి ముద్దు పెట్టు.
మరి నా సైడ్
చూడు, మమ్మీకి ముద్దు పెట్టు. ముద్దు పెడితే జీసస్ వదిలేస్తాడు ఇక. నీ ఇష్టం, పెద్దగా ఆలోచిస్తున్నావు. అవో గ్యాస్ సిలిండర్ ఎట్లుంది, అంతకంటే పెద్ద మంట.
మంట కోసం మమ్మీ దగ్గరకు వస్తున్నా.
పెట్టు పెట్టు. మరి నాకు పెడతావా?
అన్నీ అర్థమవుతుంది మంట.
నాకు పెట్టవా? నాకు పెట్టు.
నాకు
మమ్మీకి ఒకటి I love you చెప్పు. I love you చెప్పు.
I love you mummy Anu.
I love you చెప్పు. మమ్మీ, మమ్మీనా బాబానా నేనా? మమ్మీయా? సారీ, నువ్వు చెప్పినట్టు వింటా. మళ్ళీ ఒకసారి లాస్ట్ ఇక.
ఎంత ప్రెస్టేజ్ ఇష్యూ అవుతుంది జ్యోతి ఆమెకి ఆ మాట చెప్పడానికి.
అయితే పోతాడు. సరే బాయ్ జీసస్. నువ్వు సరే ఇక ఉంటుందిలే, జీసస్ వదిలేస్తాడు ఇక.
సరే
లాస్ట్ ఫ్లయింగ్ కిసి అందరికి ఇక. Flying kiss Jesus, flying kiss. Thank you Jesus. Sorry చెప్పు జీసస్కి, సారీ చెప్పు జీసస్కి, సారీ చెప్పు జీసస్కి, సారీ చెప్పు
జ్యోతి.
Jesus. Thank you Jesus.
Boost అప్పుడు ఏం కోసం కలుపుకుంటా.
Thank you Jesus. Boost తింటావా? Thank you Jesus. Okay bye bye చెప్పు. నేను ఇంకోసారి చెయ్యను. అయిపోయింది అయిపోయింది అయిపోయింది.
ఆ మాట, ఆ మాట ఇంకోసారి అనను.
సరే వదిలేసిన, అయిపోయింది. బాయ్ చెప్పు, హాయ్ బాయ్ చెప్పు ఇక. జీసస్కి బాయ్ చెప్పు.
కాదు జ్యోతి.
<laughs>